తెలుగు వర్ణమాల ఎలా రాయాలో తెలుసుకుందాం అచ్చులు పదహారు ఆ ఆ ఈ ఉ అరు అరు వీటిని రూ రూ అని కూడా అంటారు ఏ, ఏ, ఏఐ అమ్ అహ హల్లులు ముప్పై రెండు పూర్తి కోర్సు కొరకు ఇంగ్లీష్ విత్ రాజేష్ అనే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి అతి తక్కువ ప్రైస్కి తెలుగు రాయడం చదవడం కోర్స్ అనేది మీకు అందుబాటులో ఉంది ఆరు నెలలకి కేవలం మూడు మాత్రమే హల్లులు ముప్పై రెండు ఖ ఖ జ్ఞ అంటారు ఝ ఒత్తు ఝ అంటారు ఇణి ఠ ఠ ఢ ఒత్తు ఢ అంటారు అణ అణాని నా కూడా అణ అణ అని నాని కూడా అంటారు థ థ ఒత్తు ధ నా ప ప భ భ మ ఉత్తు భ అంటారు ప పాని ఉత్తు పా లేదా ఫా అని కూడా అంటారు పా ల ఫా నికు ఉచ్చరిస్తాం య ర ల వ సి అర్స షా స హ అళ క్ష బండీరా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి తెలుగు రాయడం చదవడం పూర్తి కోర్సు కొరకు ఇంగ్లీష్ విత్ రాయేష్ అనే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో